Welcome to Telangana BRS Tech. Subscribe చేసుకోండి. ఈరోజు మనము వియ్యాలవారి పిండి వంటలు షాప్కు వచ్చాము. ఈ shop KPHB Hyderabad Kukatpally housing బోర్డులో ఉంది. ఈ షాప్లో అనేక రకాలైనటువంటి పిండి వంటలు, స్వీట్స్ మనకు అందుబాటులో ఉంటాయి. మనము లైవ్లో ఇక్కడ సీసీ కెమెరాలో అక్కడ తయారయ్యేటివి ప్రత్యక్షంగా చూడొచ్చు. అప్పటికప్పుడు కొనుక్కొని కూడా తినవచ్చు. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నవి ఇవి చకోడీలు, తర్వాత కార బూందీ, అన్ని రకాల స్వీట్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఇది కార అండి. ఇక్కడ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ఏ రోజుకు ఆ రోజే ఆర్డర్ పైన చేసి పెళ్ళిళ్ళకు, తర్వాత దావత్లకు ఇస్తూ ఉంటారు. ఇవి మాత్రము శనగపిండితో చేసిన చకోడీలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా ప్రాంతంలో అయితే తెలంగాణలో కారా అంటారు, మురుకులు, కారా మురుకులు. ఇవి గారెలు. ఇవి చాలా ఫేమస్గా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి తినేవారికి. తర్వాత ఇది ఈ మురుకులు, వీటిని కూడా శనగపిండి బియ్యం పిండితో ఇది బూందీ. ఈ బూందీని శనగపిండి, పల్లీలు వాటితో తయారు చేస్తారు. ఇవి కూడా గారెలే, ఇది కూడా హాట్ కారంగానే ఉంటాయి. ఇవి కూడా చకోడీలు శనగపిండితో చేస్తారు. వీటి ప్రైజు రేటు కూడా మనకు అక్కడ వాళ్ళు చూపిస్తారు. ఇవి జంతికలు చాలా బాగుంటాయి. మీరు ఈ వియ్యాలవారి పిండి వంటల దుకాణం ఇక్కడ మనకు సరసమైన ధరల అన్నీ. ఇక్కడ చూస్తే లడ్డూలు చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా ఒక్క ఈగ దోమ ఏది లేకుండా ఉంటాయి. ఇవి గవ్వలు అంటారు. ఇవి కూడా ఒక రకమైనటువంటి స్వీటు, రకరకాల స్వీట్లు ఈ విధంగా వియ్యాలవారి పిండి వంటల షాప్ హైదరాబాద్. ఇది హల్వా, ఇది స్వీటే. ఇప్పుడు స్వీట్ల గురించి తెలుసుకుందాము. ఇట్లా ప్యాక్ చేసి ఉంటుందన్నమాట. ఇది kukatpally హౌసింగ్ బోర్డ్ లేదా KPHB అంటారు. ఈ ప్రాంతంలో ఉంది ఈ యొక్క హోటల్ వియ్యాలవారి పిండి వంటలు. ఇవి పాలతో చేసినటువంటి ఐటమ్స్, బర్ఫీలు, ఇవి గులాబ్ జామ్స్, ఇవి బర్ఫీ. వీటిని స్వీట్తో పాలకోవతో చేస్తారు. ఇది గులాబ్ జామ్ చాలా బాగుంటుంది. ఇవి గులాబ్ జామ్స్ చాలా మెత్తగా రౌండ్గా ఉంటాయి. ఏమాత్రం నాణ్యతలో బాగా ఉంటాయి. ఇవి సున్నుండలు, రాగి పిండితో తయారు చేస్తారు. ఇవి కాజాలు, చిన్ని కాజాలు అప్పటికప్పుడు మనకు గరం గరంగానే జోకిచ్చేస్తారు, అన్నీ వేడిగానే. ఇవి పల్లీలతో చేసిన మరి పల్లి పట్టీలు. ఇవి కాజాలు చూడండి, బుట్టల్లో చాలా కవర్స్ వేసి నింపి పెడతారు. ఇవి గిట పక్కకున్న గిట బుట్టలే, కాజాలే. ఇవి రాగి లడ్డూలు, రవ్వ లడ్డూలు ఈ విధంగా తయారు చేస్తారు. బాద్షా, వీటిని ఈ కొవ్వ బర్ఫీ అంటారు వీటిని, లేదా కొవ్వ మైసూర్ పాక్ చాలా బాగుంటుంది ఇది కూడా. ఇక్కడ లడ్డూలు మనము ఏ పెళ్లి ఆర్డర్కైనా సరే, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా సరే వియ్యాలవారి, ఇది మైసూర్ పాకు, వియ్యాలవారి పిండి వంటల షాప్కు KPHP Hyderabad, Hyderabad housing board, Kukatpally housing బోర్డ్కి వెళ్తే షాప్లో మనకు ఇక్కడ జంతికలు ఒక బుట్టలో చాలా శ్రద్ధగా అతడు జమాయిస్తున్నాడు, జమకూరుస్తున్నాడు. చూడండి ఎంత బాగా ఉంటాయంటే ఇక్కడ చాలా. ఇది మోతిచూర్ లడ్డు, అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అంత బాగా తయారు చేసి ఎప్పటికప్పుడు మనకు జోకి ఇస్తారు. అన్ని రకాల పిండి వంటలు అండి, మనం ఆర్డర్ ఇచ్చేదే ఆలస్యము, అక్కడ అన్ని రాసి పెట్టి ఉంటాయి, జోకి చేస్తూనే ఉంటారు. లైవ్లో అంటే ప్రత్యక్షంగా మనం చూసుకుంటేనే అక్కడ చేస్తుంటారు, ఇక్కడ ఇచ్చేస్తుంటారు. ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే Telangana BRS tech subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా అయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, బయట వియ్యాల వారి పిండి వంటలు అనే పేరు పెద్దగా రాసి ఉంటుంది. ఈ షాపు చాలా ఫేమస్ ఇక్కడ పిండి వంటలకు. హైదరాబాద్ కుక్కట్పల్లి housing board ఇక్కడ చాలా మంచి షాప్ అండి, దర్శించండి మీరు కూడా ఒకసారి. మరి చాలా రకాలైనటువంటి పిండి వంటలు ఇక్కడ మెన్యూ అవి రాసి పెట్టి ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఏకంగా ఘటోత్కచుని కూర్చునబెట్టి అతను ముందర బొగాన్లా అన్ని రకాల పిండి వంటలు అట్లా మనకు తినాలనిపించే విధంగా ఒక డెకరేషన్స్. ఇది వీధి రోడ్డు, మనము ఒకవేళ అడ్రస్ కూడా మనం చూసుకోవాలంటే హైదరాబాద్ కుక్కట్పల్లి హౌసింగ్.